ఎంత సీజన్ అయిపోయావంటే 80, 50 గున్నాడు, 60 గున్నాడు.
పండగ ఉండి నాడే పండగ చేసుకునేదా? పండగ అయిపోయాక పండగ ఎప్పుడు చేస్తావు? పండగ చేసినది దేవుడు పండగ చేయలేదు.
భరాస ఉందని గట్టి చెప్పిన దానికే అడిగిండేది నిన్ను కానీ.
ఊరికి పోయి కట్టుకొని చూసుకోవాలి, తెచ్చి డబ్బులు తెచ్చి.
ఎంత చెప్తున్నాడు?
1.10 చెప్తున్నాడు.
1.10.
కావాలంటే 10కి అయితే ఇస్తాను.
మరి అట్లనా? చెప్పండి, చెప్పండి.
పనులు వేసినాయట? అన్ని ఎద్దులైనా?
రా, రా నువ్వు.
యా ఊరు, యా ఊరు అన్నా? రామట. ఎంత చెప్పినారు? 1,10,000?
1,10,000 చెప్పినారు.
అతను ఎంత అడిగాను?
ఒకటికి అడుగుతున్నారు.
లక్షకి అడుగుతున్నాడా?
లక్షకి అడుగుతున్నారు.
మరి చూస్తున్న ఫ్రెండ్స్, ఇవైతే 1,10,000 చెప్తున్నారు. అతనైతే లక్ష భర్తీకి అయితే అడిగినాడంట. సో భర్తీకి అయితే ఇయ్యనని చెప్పినాడు. రైతులేనా, వ్యాపారస్తులా? రైతా. ఏం పేరేనా? సుధాకర్. రామట అంటే కదా? ఫోన్ నెంబర్ చెప్తావా? 63032465556. మరి చూస్తున్నారు కదా, వ్యక్తి డీటెయిల్స్ అయితే ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే అయితే ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. మరి ఈ వారం సంత అయితే జోరుగానే సాగుతుంది. భారీ రేట్లతో అయితే ఎద్దులు మరియు కోడలు అయితే ఉన్నాయి. ఏ కోడ, ఏ జతన అడిగినా లక్ష పైన ఉన్నాయి, 1,30,000, 1,50,000 పైన ఉన్నాయి. ఈ వారం ధరలు అయితే మండిపోతున్నాయి. సో అలాగే వీడియో నచ్చినట్టయితే like, share and subscribe అయితే చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. మన వీడియోస్ అయితే నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది.